మరి స్త్రీలకు వచ్చేసరికి తక్ కట్ చేశారు టైమింగ్ వాళ్ళకి కూడా అపార్చునిటీ ఇవ్వండి కొత్త వాళ్ళకి ఇవ్వండి అధ్యక్ష కాకపోతే కొంచెం ఈ సీరియస్ మ్యాటర్ కాబట్టి నేను మాట్లాడాలనుకున్నాను మా నియోజకవర్గంలో అధ్యక్ష రెండు మూడు ఈద్గా గ్రౌండ్స్ ఉన్నాయి ఒకటి ఎంఎస్ మక్తాలో ఉంది ఒకటి బంజారాస్లో ఉంది రేపు రంజాన్ మొదలవుతుంది కాబట్టి అది అక్కడ డంపింగ్ యాడ్ గార్బేజ్ అంతా అక్కడ నింపుతూ ఉన్నారు నేను ఇప్పటికే రిప్రజెంటేషన్ చాలాసార్లు ఇచ్చి ఉన్నాను అది కంటిన్యూస్గా గార్బేజ్ వేస్తూ ఉన్నారు అదేవిధంగా కింకోటిలో గేటు కింకోటిలో సివరేజ్ లైన్ అనేది గత ఆరు ఆరు మాసాల నుండి ఓవర్ఫ్లో అవుతూ ఉంది మెయిన్ రోడ్ మీద ఎగ్జాక్ట్లీ కింకోటి హాస్పిటల్ ముందు ఎందుకంటే ఆ పక్కనే పెద్ద మజిత్ ఉంది అదే ఇది ఇది కూడా చాలా సీరియస్ మ్యాటర్ అధ్యక్ష ఆల్రెడీ శాంక్షన్ అయిందని చెప్పారు డిపార్ట్మెంట్ పరంగా రోడ్ కటింగ్ ఏదో ఉందని ఇష్యూ చేస్తున్నారు నాకు తెలుసు తుమ్మల గారు లేచి నోట్ అంటారు నోట్ కాకుండా ఇమ్మీడియట్లీ కమ్యూనికేట్ చేయండి డిపార్ట్మెంట్కి ఉన్నటువంటి అధికారులకి ఎందుకంటే ఇది సివరేజ్ లైన్ మీ ఓల్డ్ మన ఎమ్మెల్యే కూడా బ్లాక్ అయి ఉన్నది ఇది అధ్యక్ష చివరిగా మీ మీతో ఒకటే రిక్వెస్ట్ అధ్యక్ష కొన్ని మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్స్ ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి దానికి శంకుస్థాపనకు నోచుకునే పరిస్థితిలో ఉన్నది కేటీఆర్ గారు ఖైరతాబాద్లో ఐమాక్స్ ముందు పదహారు కోట్లతో మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ ఇచ్చారు అదేవిధంగా ఎంఎస్ మక్తాలో బిఎస్ మక్తాలో ఒకటి ఇచ్చారు ఇవన్నీ కూడా శాంక్షన్ అయ్యి రెడీగా ఉన్నాయి దయచేసి అది కూడా త్వరలో ప్రారంభించాలని మా హైదరాబాద్ సిటీ ఇన్ఛార్జ్ మంత్రి గారికి ఇది కమ్యూనికేట్ చేయాలని కోరుతాం థ్యాంక్ యూ అధ్యక్ష అధ్యక్ష నాగేంద్ర గారు సీరియస్గా చెప్పారు కాబట్టి సీరియస్గానే కమ్యూనికేట్ చేస్తాం దయచేసి ఎవరైనా మంత్రి గారు సంబంధిత సభ్యులు మాట్లాడినప్పుడు నోట్ చేసుకొని సంబంధిత డిపార్ట్మెంట్కి పంపి వారికి మళ్ళీ జవాబు వచ్చే విధంగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను కాలేరు వెంకటేష్ గారు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీరు మరియు శ్రీధర్ బాబు గారికి మంత్రివర్యులు ఆ స్నేహితుడికి రిక్వెస్ట్ ఏం చేస్తున్నారంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యేలకు ఏదైతే ప్రాధాన్యత ఇస్తున్నారో అది ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఎమ్మెల్యేలకు ఆ ప్రాధాన్యత కంటిన్యూ అవుతుంది కానీ ఈరోజు గత రెండు నెలలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ఆఫీసర్స్ రివ్యూ మీటింగ్ పెడుతున్నారో ఆ రివ్యూ మీటింగ్లో పది కోట్ల రూపాయలు ఎమ్మెల్యేలకు ఎస్డిఎఫ్ ఫండ్ కింద ఇచ్చిన దాంట్లో ఆఫీసర్సు కాంగ్రెస్ కార్యకర్తలతోటి రివ్యూ మీటింగ్ పెడుతున్నారు ఎమ్మెల్యేలను పిలవడం లేదు